Hello everyone, welcome to my channel Vizianagaram properties అండి. నా పేరు గోపి. యాక్చువల్గా ఈ వీడియో అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్గా మీ అందరికీ సారీ అండి, కొద్ది వాయిస్ డిస్టర్బ్గా వస్తుంది గొంతు పట్టడం వల్ల. ఈ ఫుల్ వీడియో అంది మీరు చూసిన తర్వాత లాస్ట్ టైం ఈ వీడియో నేను మెన్షన్ చేశానండి ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్. అది అండర్ కన్స్ట్రక్షన్ ఉంది, కంప్లీట్గా ప్లాస్టింగ్ వర్క్స్ అవుతున్నాయి. ఆ టైంలో వీడియో పోస్ట్ చేసిన తర్వాత చా క్లారిటీ అందలేదు. చాలామంది సబ్స్క్రైబర్స్, కస్టమర్స్ కూడా అడిగారు, సార్ ప్రజెంట్ ఇప్పుడు వర్క్ అయిన వీడియో అనేది పోస్ట్ చేయమని అడిగారండి. వాళ్ళ కోసం ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. అండ్ సెకండ్ సార్, నేను ఫ్రాంక్గా చెప్తున్నాను, ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి ప్రైస్ అనేది వాళ్ళు డెబ్బై లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుంది, ఎందుకంటే అండర్ కన్స్ట్రక్షన్ కాబట్టి. ఒకవేళ ఇదే హౌసు కంప్లీట్ అయిన తర్వాత ఆ రేటుకి దొరకటం అనేది చాలా కష్టం అండి. ఎందుకంటే లొకేషన్లో పూల్బాగ్లో మీకు తెలిసింది ఎంత అఫీషియల్ హై ఏరియా, చుట్టుపక్కల కంప్లీట్గా డూప్లెక్స్ విల్లాస్, అపార్ట్మెంట్లు అఫీషియల్ అండి. చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు అందులో హౌసులు కొనుక్కొని స్టే చేసిన ఉన్నారండి. అండ్ సెకండ్ ఏంటంటే రెంటల్ పర్పస్ ఎక్కువగా ఆ ఏరియా, ఎందుకంటే దగ్గరగా మెడికల్ కాలేజ్ ఉండటం వల్ల ఫుల్ డిమాండ్ ఉన్న ఏరియా అండి. ఓన్లీ స్క్వేర్ యార్డ్ అనేది ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ ఉంది అక్కడ గజం అనేది. ఎందుకంటే అంత అఫీషియల్ ఏరియా పూల్బాగ్లోని. అక్కడ బిట్లు దొరకడం చాలా కష్టం, ఉన్నా సరే ప్రైస్ అనేది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అవే రేట్లు అండి. అండ్ చాలామంది కస్టమర్స్ ఏంటంటే లాస్ట్ టైం నేను పోస్ట్ చేసిన తర్వాత గవర్నమెంట్ సెక్టర్కి ఏమైనా బ్యాంక్స్ లోన్ అవుతాయని అడిగారు. సార్ కళ్ళు మూసుకొని అవుతాయి సార్, ఎందుకంటే ఇది వుడా లేఅవుట్, థర్ట్ మొత్తం అంతా ఫార్టీ ఫీట్ రోడ్స్ అవన్నీ మీరు చూడండి. ఇప్పుడు పర్టికులర్గా కొత్తగా మొత్తం అన్నీ బ్లాక్ టాప్ రోడ్స్ అనేది వేశారు అంతాను, అంత హైర్ అఫీషియల్ అండి. మీరు లీస్ట్ రెంటల్ పర్పస్ అయితే ఇంకా అఫీషియల్గా వస్తాయి, మీరు ఆలోచించవలసిన అవసరం లేదు. ఎందుకంటే అంటే వేరే హౌస్ గురించి చెప్తున్నాను సార్, ఈ హౌస్ కాకుండా ఇది డూప్లెక్స్ విల్లా కాబట్టి మీరు చిన్న ఫ్యామిలీకైనా పెద్ద ఫ్యామిలీకైనా చాలా నీట్గా ఉంటుందండి. నెంబర్ మెన్షన్ చేశాను సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్గా మీరు ఫుల్ వీడియో చూసిన తర్వాత విజిట్కి రావాలని అనుకుంటే నెంబర్ మెన్షన్ చేశాను, కాల్ చేయొచ్చండి. అండ్ సెకండ్ ఏంటంటే దీనికి ప్లానింగ్ అంది నా దగ్గర ఉంది. ఆ ప్లాన్ అంది ఎవరికైనా కావాలి చూడాలని అనుకుంటే ప్లాన్ కూడా మీకు ఇస్తాను సార్. పర్సనల్గా నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే, లేదు కాల్ చేసినా నేను పర్టికులర్ వరకు ప్లాన్ ఉంది సెండ్ చేస్తాను సార్. ఇంకో రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో చాలామంది సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు ఏంటంటే ఒక ఫిఫ్టీన్ గజం అనేది పదిహేను వేలు పదహారు వేలు ఆ బౌండేషన్లు ఏమైనా సిటీ సరౌండింగ్లో అడుగుతున్నారు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్గా మీకు అంది మనకి అయ్యన్పేట లేదా తాడివాడ దాటిన తర్వాత ఆ వేలోనే మనకి వస్తాయి సార్. పర్టికులర్ సిటీ సెంటర్లో అయితే చాలా హై బడ్జెట్ అండి, మీరు ఎక్స్పెక్ట్ చేయకండి ఆ రేట్లోని. ఇంకో విషయం ఏంటంటే ఫార్టీ ల్యాక్స్ బౌండేషన్లు కూడా అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారండి ఇండివిజువల్ హౌసెస్. ఎందుకంటే ప్రజెంట్ థర్టీ నుంచి ఫార్టీ ల్యాక్స్ మధ్యలో అపార్ట్మెంట్లు దొరకడం చాలా ఎక్కువగా ఉందండి. మీకు త్రీ బిహెచ్కే అపార్ట్మెంట్ కావాలంటే అది కూడా సిటీలో దగ్గరగా ఫిఫ్టీ ల్యాక్స్ బౌండేషన్ పట్టుకుంటే దగ్గరగా పదిహేడు వందల ఎస్ఎఫ్టీ దొరకడం కష్టం అవుతుంది. మీరు ఎంక్వైరీ చేయండి, అడగండి. ఎందుకంటే చాలామంది మీరు అపార్ట్మెంట్లు చూసే ఉంటారు. మీరు అడిగిన తర్వాత ఎస్ఎఫ్టీ కాస్ట్ ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో చాలా ఎక్కువగా పెరిగాయండి. ఎందుకంటే తక్కువ ఎస్ఎఫ్టీ అనుకో తక్కువ ప్రైజ్, ఎక్కువ ఎస్ఎఫ్టీ అయితే ఎక్కువ ప్రైజ్, అది మీకు తెలిసిందే కదా.